దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాలము దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట నా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మాట మీద ఎంతమంది ఆధారం చేసుకుని దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్నారో ఈ ఉదయము మీ అందరితో కూడా ప్రభు మాట్లాడబోతూ ఉన్నాడు. తొంభై నాలుగో కీర్తన పదమూడవ వచనము, భక్తిహీనులకు గుంట త్రవ్వుబడ వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగుజేయుదువు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, దేవుని వాక్యం సెలవిస్తున్నమాట, భక్తిహీనులకు గుంట త్రవ్వుబడు వరకు నీతిమంతులు కష్టదినమును పోగొట్టి వారికి నెమ్మది కలుగు చేయుదువు. చూడండి, చాలా సందర్భాలలో మనం ఎంత నమ్మకంగా ఎంత విశ్వాసంగా మనం ఉండినను కానీ శత్రు ఒక్కొక్క సందర్భాల్లో మన మీద పై చేయి ఉన్నట్లుగా కనబడుతూ ఉంటాడు. కానీ ఈ ఉదయం ప్రభు ఏం చెప్తున్నాడో తెలుసా? వాడు గుంట వాడు త్రవ్వబడే వరకు, అంటే వాడు గుంటవాడు తవ్వుకునేంత వరకు కూడా దేవుని వాడిని పైగా ఉంచినట్లుగా కనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఈ శత్రు ఎప్పుడూ కూడా నీ మీద జయము పొందలేడు. కొన్ని కొన్ని సందర్భాలు ఎలా కనబడతాయనంటే, నీ శత్రువు దగ్గర నువ్వు ఓడిపోయినట్లుగా, నీ శత్రువు నీ దగ్గర నువ్వు పతనమైనట్లుగా, నీ శత్రువు దగ్గర నువ్వు గెలవలేనట్లుగా కొన్ని కొన్ని సందర్భాల్లో కనబడతాయి. అందుకే దేవుడు వాక్యం అంటది కదా, భక్తిహీనులు గుంట త్రవ్వబడి వరకు దేవుడు వాళ్ళని అలా కొనసాగిస్తూనే ఉంటాడు. కానీ ఎప్పుడైతే వారు చేసిన గుంట పూర్తవుతుందో ఆ తర్వాత నీతిమంతులు కష్టదినాలు అనేవి పోగొట్టి వారికి నెమ్మది కలుగు చేస్తాడంట. ఈ రోజు వరకు ఏ శత్రువు అయితే నీ జీవితంలో నెమ్మది లేకుండా నిన్ను చేస్తూ ఉన్నాడో, నువ్వు ఒకవేళ నీకున్న వ్యాపారంలో కావచ్చు, లేకపోతే నువ్వు ఎవరు ఎవరి విషయము నువ్వు కలుగు చేసుకోకపోయినా నీ గురించి శత్రువులు ఎక్కువ మంది కలిగి ఉన్నాను, నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నీతిమంతులకు కష్టదినాలు పోగొడతాడు ఈ ఉదయం యేసునామములో. అంతే. నేను అందుకే చెప్తున్నాను, నువ్వు చేస్తున్న పరిచర్యలో, నువ్వు చేస్తున్న వ్యాపారంలో, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో, అన్ని విషయాలలో నువ్వు చేయకుండా, నువ్వేం చేయకుండానే నీ మీదకి శత్రువులు లెగుస్తున్నట్లయితే దేవుడు వారిని ఖచ్చితంగా ఈ ఉదయం గద్దించబోతున్నాడు. వారు ఎప్పటికీ కూడా నీ మీద జయము పొందరు అని చెప్తాను నేను. అందుకే చూడండి, చాలా సందర్భాలు ఇక్కడ కూడా మన బైబిల్ గ్రంథంలో కూడా చాలామంది శత్రువులు భక్తుల కంటే పై చేయి సాధించిన వారుగా కనబడతారు. కానీ చిట్ట చివరికి దేవుడు వాళ్ళని అణగదొక్కి భక్తులకు దేవుడు జయాన్నిచ్చిన వాడై ఉన్నాడు. ఈ ఉదయం నిజంగా చెప్తున్నాను, నువ్వు ఏ సమస్యను బట్టి ఏ శత్రువు మీద నువ్వు విజయం కావాలని కోరుకుంటున్నావో అయితే ఈ రోజు నీ జీవితంలో గొప్ప కార్యం దేవుడు జరిగించబోతున్నాడు. నీ మీద దావీదు మీద ఎన్ని కుతంత్రాలు చేసినా వాటన్నిటిని దేవుడు బ్రేక్ చేశాడు, వాటన్నిటిని దేవుడు తలకిందులు చేశాడు. దావీదు పక్షాన దేవుడు కార్యం చేశాడు. ఈ ఉదయం నీ మీద ఎన్ని కుతంత్రాలు చేసినా, నీ మీద ఎన్ని వ్యతిరేకతలు లేచినా నా దేవుని కార్యము నీ పక్షాన జరగకుండా ఎవ్వడు ఆపలేడు. నీ విజయాన్ని ఎవడు ఆపలేడు, నీ జయాన్ని ఎవడు ఆపలేడు.
దేవుని కార్యము, దేవుడు నీ పక్షాన్ని విజయం ఇస్తున్నాడు ఈ ఉదయం అంతే. ఇప్పటి వరకు ఓడిపోయిన నీవు ఈరోజు జయాన్ని చూడబోతున్నావు, ఈరోజు విజయాన్ని చూడబోతున్నావు. నీ శత్రువులు ఎదుట నా దేవుడు నీ తలనెత్తబోతున్నాడు. నిన్ను విమర్శించి నీ పతనం కోరుకున్న వారి ఎదుట నా దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడు. నీ పక్షాన దేవుడు కార్యం చేయబోతున్నాడు. కాబట్టి నువ్వు నమ్ము, విశ్వసించు. ఈ ఉదయము జయము నీది. నీ కొరకు ఎవరైతే గోతులు తవ్వుంచారో ఆ గోతులో వారే పడేటట్లుగా ప్రభు కార్యం చేయబోతున్నాడు ఈ ఉదయం. అందుకనే ప్రార్థన చేద్దాం. ప్రభుని గొప్ప జయాన్ని ఇవ్వబోతున్నాడు. దేవానికి వందనాలు. ఎంతమంది ప్రభ నీతిమంతులను ప్రభ కష్టదినముల్లో ఉంచాలని, గోతులో వేయాలని ఎంతమంది అయితే కుతంత్రాలు చేస్తూ ఉన్నారో ప్రభా, వారి కార్యాలన్నీ లయపరిచే దేవుడు నీవు. దావీదుకు వ్యతిరేకంగా లేచిన దాన్ని నువ్వు లయపరిచినట్లు ప్రభు వీక్షిస్తున్న బిడ్డలకి ఎంతమంది అయితే వ్యతిరేకంగా లెగిస్తున్నారో ఆ వ్యతిరేకతలన్నీ ఏసు నామంలో ఈరోజు కూలిపోవునుగాక. నీ బిడ్డల పక్షాన ఏసు నామములో జయమొచ్చునుగాక, జయమొచ్చునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.